క్లాసులో పాఠాల నుంచి పర్యావరణ ప్రయాణం. విద్యార్థులకు పాఠాలు బోధించడం ఆయన వృత్తి. అంతేకాదు, సమాజంపై అందరికీ బాధ్యత ఉండాలన్నది ఆయన గట్టి అభిప్రాయం. అందుకే కేవలం పాఠాలు బోధించడమే కాదు, మంచి పనులు ఆచరణలోకి తీసుకొస్తారు. ఆయనే ఒడిశాకు చెందిన Sudhir Routh. ఇప్పుడు అందరూ ఆయన్ని Green Crusader అని పిలుస్తున్నారు. అదేనండి, హరిత యోధుడని గర్వంగా పిలుస్తున్నారు. అయితే దీనంతటికీ కారణం Sudhir Routh 18 ఏళ్లు కష్టపడి బంజరు భూములు, పర్వత ప్రదేశాల్లో 80,000కు పైగా మొక్కలు నాటడం. ఇప్పుడు ఆ ప్రాంతాలు అడవిని తలపిస్తున్నాయి. అయితే ఇదంతా 2007లో ప్రారంభమైంది. దానికి ముందు Sudhir Routh ఆంధ్రప్రదేశ్లోని కోచింగ్ సెంటర్లలో క్లాసులు చెప్పేవారు. అప్పుడు ఆ క్లాస్ రూమ్కి ఆస్బెస్టాస్ పైకప్పు ఉండడంతో బాగా వేడిగా ఉండేది. దాంతో చాలామంది తల్లిదండ్రులు పిల్లలను చేర్పించేందుకు ఇష్టపడేవారు కాదు. అప్పుడాయన చల్లదనం కోసం మొక్కలు నాటడం ప్రారంభించారు. తర్వాత పర్యావరణంపై ప్రేమతో ఆయన తన స్వస్థలానికి చేరుకున్నారు. అక్కడే పచ్చని ప్రపంచం కోసం కృషి చేస్తూ పర్యావరణమే ఊపిరిగా జీవిస్తున్నారు సుధీర్. దీనికి ఆయన ఆర్థిక పరిస్థితి తోడ్పడకపోయినా దాచుకున్న డబ్బునంతా ఖర్చు చేశారు. ఇలాంటి వాళ్లను ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కొంతైనా తోడ్పడాలని కోరుకుందాం.